దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగువారందరికీ bathukamma పండుగ శుభాకాంక్షలు. bathukamma అంటే బతుకునిచ్చే తల్లి bathukamma, బతుకు నేర్పిన తల్లి bathukamma. bathukamma పండుగ తెలుగింటి ఆడపడుచులకు సంబరాలను అందించేటువంటి పండగ, పూల పండుగ, గౌరీదేవి పండుగ. ఈ పండగను తెలంగాణ ప్రాంతంలో పెత్రమాస నుండి సద్దుల bathukamma వరకు తొమ్మిది రోజులు ఎంతో సంబరంగా జరుపుకుంటారు. తెలుగింటి ఆడపడుచులంతా అత్తింటి నుండి పుట్టిల్లు చేరి వారు ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండగ bathukamma పండుగ. ఈ పండుగ తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి పండుగ. ఇది రాష్ట్ర పండుగగా కూడా జరుపుకుంటున్నాము. మన సాంప్రదాయాలను, సంస్కృతిని ప్రతిబింబింపచేసేటువంటి పండగ bathukamma పండుగ. మరి ఈ bathukamma పండుగను మనం ఎలా జరుపుకుంటాం? రంగురంగుల పూలన్నింటినీ తెస్తాం మనము. గూనుగు, గుమ్మడి, తంగేడు, నేరేడు, రుద్రాక్ష, సీతజడలు, నందివర్ధనాలు, ఇట్లా రకరకాల పూలన్నింటినీ తెచ్చి ఒక పళ్ళెంలో కింద ఒక ఆకును పరిచి మంచిగా త్రికోణాకారంలో బతుకమ్మలను పేర్చి ఆ దానిపైన గౌరీదేవి నుంచి మంచిగా అగరవత్తులు, ఒత్తిపత్తి వస్త్రంతో గౌరీదేవిని అలంకరించి మరి ఆ బతుకమ్మలను దేవుడి దగ్గర ఉంచి అందరూ దానికి సంబంధించినటువంటి నైవేద్యాలన్నింటినీ సమకూర్చుకొని ఆ బతుకమ్మలను తీసుకుని వచ్చి ఒక వాకిట్లో అందరూ కలిసి ఒక దగ్గర సమావేశమై దేవాలయం దగ్గర కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో కానీ ఒక వెంపలి చెట్టును అక్కడ ఉంచేసి ఆమెను పసుపు కుంకుమలతో పూజించి అక్కడ బతుకమ్మలను పేర్చి అందరూ బతుకమ్మల చుట్టూ వలయాకారంగా తిరుగుతూ bathukamma bathukamma ఉయ్యాలు అని ఎంతో సంబరంగా ఈ పండగను జరుపుకుంటారు. మరి ఈ bathukamma పాటలు కూడా మన తెలుగింటి ఆడపడుచుల యొక్క కష్టసుఖాలు, జీవన ప్రమాణాలు, జీవన విధానాన్ని ప్రతిబింబింపచేస్తూ ఉంటాయి. కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, మరి ఎన్నో చరిత్రలు, పురాణ గాథలు, ఇవన్నిటినీ పాటలుగా కూర్చి లయబద్ధంగా బతుకమ్మల చుట్టూ వలయాకారంగా తిరుగుతూ చప్పట్లను వేసుకుంటూ మహిళలు ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఇది ఎన్నో వేల నుండి జరుగుతున్నటువంటి పండగ bathukamma పండుగ. దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. అయితే తెలంగాణ ప్రాంతంలో పెత్తందారి వ్యవస్థ ఎక్కువగా ఉండేది. మరి నవాబులు వాళ్ళ కాలంలో కూడా వాళ్ళు ఎన్నో కష్ట సుఖాలకు లోనయ్యారు. అటువంటి సమయంలో వారు ఆ యొక్క పెత్తందారీ వ్యవస్థ యొక్క బాధలను భరించలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు చుట్టూ మహిళలందరూ ఎంతో విచారంగా చేరి, అమ్మా బతుకు తల్లి, బతుకు నువ్వు తల్లి, ఆ బతకవమ్మా bathukamma అంటూ పాటలు పాడుకుంటూ దీవిస్తూ పాటలు పాడేవారు. అలా అయితేనన్నా మళ్ళీ తిరిగి బతికి వస్తుందేమో అని ఆశ. ఆ bathukamma పాటల వెనుక ఉన్నటువంటి మర్మం ఇదే. అంతేకాకుండా ఈ బతుకమ్మను సంబరంగా జరుపుకోవడానికి కారణం శరదృతువు. ఇప్పుడు చెరువులన్నీ కళకళలాడుతూ ఉంటాయి. మొత్తము వనమంతా ఎక్కడ చూసినా రంగురంగుల పూలలో పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. అప్పుడు ఆ సంబరంగా మగవాళ్ళందరూ వెళ్ళి ఆ పువ్వులన్నింటినీ కోసుకొని వచ్చి ఆ పూలతో బతుకమ్మలను పేర్చి మహిళలందరూ కూడా ఎంతో చక్కగా పట్టు చీరలను ధరించి ఆభరణాలను ధరించి ఆ బతుకమ్మలను పట్టుకొని బాజా భజంత్రీలతో అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ bathukamma గౌరీదేవి పూజ చేసి వలయంగా తిరుగుతూ పాటలు పాడుతూ సరదాగా తొమ్మిది రోజులు bathukamma సంబరాలను జరుపుకుంటారు. మరి అలాగే చాలాసేపు ఆడిన తర్వాత మరి పురుషులందరూ కూడా వీరితో పాటుగా కలిసి చెరువు వద్దకు వెళ్ళి అక్కడ చెరువులో నిమజ్జనం చేస్తారు. తర్వాత అందరింటి నుండి నైవేద్యాలు తీసుకొస్తారు. సత్తుపిండి, పెరుగన్నము, రకరకాల నైవేద్యాలతో మొక్కజొన్న గింజలతోని పెసర్లతోని వాటన్నిటితోని బెల్లాన్ని కలిపి నెయ్యి కలిపి సత్తుపిండిని తయారు చేస్తారు. ఆ సత్తుపిండిని వాటన్నిటిని నైవేద్యంగా తీసుకొని వచ్చి మహిళలందరూ ఒక చోట చేరి వారికి ఒకరికొకరు ఆ నైవేద్యాలను ఇచ్చుకుంటూ మరి ఆ bathukamma కూడా వాయినాలను ఇచ్చుకుంటూ అందరూ ఎంతో సంబరంగా ఈ తొమ్మిది రోజులు సంబరాలను జరుపుకుంటూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు అర్ధరాత్రి వరకు వీధుల్లో ఈ యొక్క bathukamma పాటలు మారుమోగుతూ ఉంటాయి. ఇదంతా ఆడపిల్లలంతా అత్తింటి నుండి పుట్టింటికి చేరి సంబరంగా జరుపుకునే అటువంటి పండగ. ఈ దుర్గాష్టమి తర్వాత మళ్ళీ ఒక రోజు తర్వాత దసరా పండుగను కూడా, అంటే ఈ ఆశ్వయుజ మాసంలో రెండు పండగలను, bathukamma పండుగతో పాటు దసరా పండుగను కూడా ఎంతో సంతోషంతో సంబరంగా జరుపుకునేటువంటి పండగ.